Hello మిత్రమా, ఈ వీడియోలో మనము have, has, హ్యాడ్ని ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది క్లియర్గా తెలుసుకుంటాం. అదేవిధంగా ఇవి మనకు ఎంతవరకు అర్థమయ్యాయి, వీటిని మనం ఎంతవరకు ప్రస్తుత జీవితంలో ప్రస్ ఉపయోగించగలము అనే దాని మీద ఒక టెస్ట్ కూడా మనము రాద్దాము. ఆ టెస్ట్ రాస్తే మనము ఎంత ఎఫిషియెంట్గా యూజ్ చేస్తున్నామో తెలుస్తుంది. So let's learn today's topic. First హ్యావ్ని ఎప్పుడు యూజ్ చేయాలి? Have is used to show possession in present time. Possession అంటే ఏమిటంటే ఉంది అని అర్థం. నా దగ్గర ఒకటి ఉంది, దానికి నేనే ఓనర్ని అని చెప్పే సందర్భం ఇక్కడ చూద్దాం. బట్ ఇక్కడ ఒక చిన్న రూల్ గుర్తుపెట్టుకోండి. హ్యావ్ అనేది ఐ, నేనుకు మాత్రమే వస్తుంది. యు నీవు, మీరు. అలాగే వి అనేది మేము, మేము లేకపోతే మనము. అలాగే దే అంటే వారు. ప్లూరల్ నౌన్ అంటే మోర్ దెన్ వన్ నేమ్ అని గుర్తుపెట్టుకోండి. కృష్ణ అంటే సింగులర్, కృష్ణ అండ్ రాధ అంటే ప్లూరల్. రాధ అంటే singular, Radha and Krishna and Murali అంటే plural. Okay, for example I have a brother, నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. I have a brother. ఒకవేళ నాకు ఒక అన్నయ్య లేడు అని మీరు చెప్పాలి. చెప్పాలనుకుంటే do not అనేది యూజ్ చేయండి. అప్పుడు సెంటెన్స్ ఎలా ఉంటుందంటే I don't have a brother, నాకు ఒక బ్రదర్ లేడు, నాకు ఒక బ్రదర్ లేడు. అలాగే we have tickets for the show, మాకు ఈ షో కోసం టికెట్స్ ఉన్నాయి. ఉన్నాయి అంటేనేమో హ్యావ్, లేవు అంటే don't have. We don't have tickets tickets for this show. ఉన్నాయి అంటే I have, లేవు అంటే I don't have. ఈ డోంట్ అనేది కూడా ఏ సబ్జెక్ట్స్కి వస్తుందంటే ఐకి, వీకి, యూకి, దేకి మాత్రమే మనము నెగిటివ్లో do not అని యూజ్ చేస్తాము. పాజిటివ్లో అయితే హ్యావ్ అని యూజ్ చేస్తాము. అలాగే they have a lot of work to do, వారికి చాలా పని ఉంది, వారు చేయటానికి చాలా పని ఉంది. They have a lot of work. ఒకవేళ వాళ్ళకి చాలా పని లేదు చేయటానికి అంటే సింపుల్గా they don't have, they don't have a lot of work to do.
ఒకవేళ ఇక్కడ ప్లూరల్ నౌన్ అంటున్నాను. ప్లూరల్ నౌన్ అంటే ఇద్దరు వ్యక్తుల పేర్లు తీసుకోవటం. For example Madhu Madhu and Murali. Madhu and Murali have same problem, have the same problem. So మధుకి మురళికి ఒకటే ప్రాబ్లం ఉంది, ఒకే విధమైన ప్రాబ్లం ఉంది అని అర్థం. అలాగే హ్యాజ్ని ఎప్పుడు యూజ్ చేస్తామో చూద్దాం. సో హ్యాజ్ను కూడా మనం ఎలా అయితే హ్యావ్ని యూజ్ చేసామో హ్యావ్ను కూడా అదే సందర్భంలో యూజ్ చేస్తాం, to show position in present time. So ఇవన్నీ ఏంటి, హ్యావ్ కానీ హ్యాజ్ కానీ ప్రస్తుతం నీ దగ్గర ఉన్న వస్తువులు కానీ, ప్రస్తుతం నీకున్న ప్రాబ్లమ్స్ కానీ, ప్రస్తుతం ప్రస్తుతం అని గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ టైంలో, ప్రస్తుత టైంలో నీ దగ్గర కారు ఉండొచ్చు, కారు ఉండకపోవచ్చు, నీ దగ్గర ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండకపోవచ్చు, నీకు బ్రదర్స్ ఉండొచ్చు, సిస్టర్స్ ఉండొచ్చు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఉంటేనేమో I have a brother, ఉండకపోతే I don't have a brother అని మనం మాట్లాడతాం. బట్ సబ్జెక్ట్స్ మారినప్పుడు హ్యావ్ కానీ హ్యాజ్ కానీ రెండు చేంజ్ అవుతాయి. సో హ్యాజ్ వచ్చినప్పుడు మనం ఎలాంటి సబ్జెక్ట్స్కి యూజ్ చేస్తామంటే he, she, it and singular noun. అది ఎలాగో మనం ఎగ్జాంపుల్ చూద్దాం. She has a good job, ఆమెకు ఒక మంచి ఉద్యోగం ఉంది. అలాగే He has a new car, అతనికి ఒక కొత్త కారు ఉంది. అలాగే the dog has a soft fur coat, ఆ కుక్కకి మృదువైన రోమాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం నెగిటివ్లో మాట్లాడాలంటే ఆమెకి ఒక మంచి ఉద్యోగం లేదు, అతనికి కొత్త కారు లేదు, ఆ డాగ్కి సాఫ్ట్ ఫర్ కోట్ లేదు అని మనం చెప్పాలంటే సో ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి చాలు, ఈజీగా మీరు దీన్ని హ్యావ్ని హ్యాజ్ని యూజ్ చేయొచ్చు. అదేంటంటే she has a good job అని చెప్పాం కదా, ఇప్పుడు ఆమెకి జాబ్ లేదని చెప్పాలి. ఇక్కడ she does not అనేది ఒకటి యూజ్ చేయండి, డస్ not తర్వాత have use చేయండి, హ్యాజ్ రాదు. ఇదొక్కటి మీరు కొంచెం గుర్తుపెట్టుకోవాలి. She doesn't have a good job, she doesn't have a good job, ఆమెకి మంచి జాబ్ లేదు. ఒకవేళ మీరు ఇలా రాశారనుకోండి మర్చిపోయి, she don't have a good job, ఇది గ్రామాటికల్గా తప్పు అవుతుంది. She doesn't have మాత్రమే రాయాలి. She doesn't have a good job. అలాగే He doesn't have a new car. He does not or doesn't have a new car. అతని కారు ఉంటేనేమో హ్యాజ్ యూజ్ చేస్తాం, అతని కారు లేకపోతే డస్ not have use చేస్తాం. So he doesn't have a car, he has a car. అతని ఆ డాగ్కి సాఫ్ట్ ఫోర్ కోట్ ఉంది, మృదువైన రోమాలు ఉన్నాయి. లేవు అని చెప్పాలంటే the dog doesn't have, the dog doesn't have. ఒకవేళ పాజిటివ్ సెంటెన్స్ అయితే అన్నిటికీ హ్యాజ్, నెగిటివ్ సెంటెన్స్ అయితే doesn't have a soft fur coat. So ఇలాగా. అలాగే హ్యాడ్ని ఎప్పుడు యూజ్ చేస్తాం? హ్యాడ్ని ఎప్పుడు యూజ్ చేస్తామంటే it is also used to show position in the past time. So ఇప్పుడు వరకు హ్యాజ్ కానీ హ్యావ్ కానీ మనము ప్రెజెంట్ టైంలో యూజ్ చేస్తాం, ప్రస్తుత సమయంలో యూజ్ చేస్తాం. బట్ హ్యాడ్ మాత్రం మనము గడిచిపోయిన కాలము పాస్ట్ టైంలో యూజ్ చేస్తాము, అది గుర్తుపెట్టుకోండి. సో గడిచిపోయిన కాలం ఏదైనా కానీ, ఒక సెకండ్ క్రితమైనా కానీ, ఒక మినిట్ క్రితమైనా కానీ, ఒక ఇయర్ క్రితమైనా కానీ, వన్ ఇయర్ క్రితమైనా కానీ, ఒక వీక్ క్రితమైనా కానీ, ఏదైనా పాస్ట్ టైంలో పాస్ట్ టైంలో నాకు ఒక ప్రాబ్లం ఉంది, పాస్ట్ టైంలో నాకు ఒక ప్రాబ్లం లేదు, పాస్ట్ టైంలో నాకు ఒక బ్రదర్ ఉండేవాడు, పాస్ట్ టైంలో నాకు బ్రదర్ ఉండేవాడు కాదు అని చెప్పాలి అన్నప్పుడు హ్యాడ్ని యూజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, I had a bicycle when I was a child. నేను పిల్లాడిగా ఉన్నప్పుడు లేకపోతే నేను బాలుడిగా ఉన్నప్పుడు సైకిల్ ఉండేది. అలాగే he had a headache yesterday. అతనికి నిన్న తలనొప్పి ఉంది. నిన్న అంటే జరిగిపోయింది కదా, సో నిన్న అతనికి తలనొప్పి ఉంది. అలాగే they had a party last weekend. So last weekend వారికి పార్టీ జరిగింది, అదే పార్టీ ఉంది అని అర్థం. సో వీటిని మనం నెగిటివ్లో రాయాలంటే వీటిని నెగిటివ్లో రాయాలంటే did not have అని యూజ్ చేయండి. సో అన్ని సబ్జెక్ట్స్కి did not have a. So for example, I did not have a problem. నాకు ఒక ప్రాబ్లం లేదు. They did not have they did did not have a problem. వారికి ఒక ప్రాబ్లం లేదు. ఒకవేళ నాకు ఒక ప్రాబ్లం ఉంది గతంలో అంటే I had a problem.
వాళ్ళకి ఒక ప్రాబ్లం ఉందంటే they had a problem. ఇక్కడ అన్ని సబ్జెక్ట్స్కి ఐకి, వీకి, దేకి, యూకి, he, she, he, it, singular noun అయినా ప్లూరల్ నౌన్ అయినా అన్నిటికీ హ్యాడే వస్తుంది, అన్నిటికీ did not హ్యావే వస్తుంది. సో ఇదనమాట. ఒకసారి ఈ మూడింటిని ఒకటే సెంటెన్స్లో రాయడానికి మీకు ప్రయత్నం చేస్తాను చూడండి. ప్రస్తుతం గురించి మాట్లాడితే I have a car, present టైంలో, ఇది ప్రజెంట్ టైం. ప్రస్తుతం మీ దగ్గర ఏమున్నా కూడా కూడా I have a car, I have a mobile phone, I have a sister, I have problems, ఇలా మాట్లాడాలి. అలాగా నాకు ఒక ప్రస్తుతం కారు లేదు అంటే I don't have a car present టైంలో. He she it వచ్చినప్పుడు she has a car, present time, ఇది కూడా ప్రజెంట్ టైం. ఆమెకు ప్రస్తుతం కార్ లేదంటే she does not have a car, ఇది కూడా ప్రజెంట్ టైమే. బట్ హ్యాడ్ వస్తేనే past time. I had a car in two thousand twenty, రెండు వేల ఇరవైలో నాకు కారు ఉంది. రెండు వేల ఇరవైలో నాకు కార్ లేదు అంటే I did not, not don't not, I did not have a car in two thousand twenty. So past అయితే హ్యాడ్, ప్రజెంట్ అయితే have, has. Negative అయితే ప్రజెంట్లో ఐకి, వీకి, దేకి do not, he, she, ఇట్కి does not. So that is the simple thing. So మనకి హ్యావ్ని, హ్యాజ్ని, హ్యాడ్ని ఎప్పుడు యూజ్ చేయాలో అర్థమైంది కదా. సో మీకోసం ఫిల్లింగ్ the blanks కొన్ని ఇచ్చాను, వాటిని have, has, హ్యాడ్ని యూజ్ చేసి ఆ ఫిల్లింగ్ the బ్లాంక్స్లో రైట్ వర్డ్ని యూజ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకోసం ఒక మూడు చేస్తాను. రిమైనింగ్ ఫిల్లింగ్ the blanks మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో మీ ఆన్సర్స్ని టెస్ట్ చేయండి. సో ఫస్ట్ చూద్దాం. I dash two brothers. ఇక్కడ టైం రెఫరెన్స్ ఇవ్వలేదు. So no time reference, no time reference. Time time reference ఇవ్వకపోతే హ్యావ్ అని గుర్తుపెట్టుకోండి. I have, I అంటే హ్యావ్ రావాలి. I have two brothers. So ఇక్కడ హీ ఇచ్చారు, చూద్దాం. He dash a meeting with his manager yesterday. నిన్న అతనికి వాళ్ళ మేనేజర్తో ఒక మీటింగ్ ఉంది. ఇక్కడ మనకి క్లూ ఏముంది? ఇక్కడ క్లూ అంటే ఎస్టర్డే. సో ఎస్టర్డే క్లూ కాబట్టి గడిచిపోయిన కాలం, పాస్ట్ టైం. ఇది పాస్ట్ టైం. పాస్ట్ టైంలో మనము have use చేస్తామా?
హ్యాజ్ యూజ్ చేస్తామా, హ్యాడ్ యూజ్ చేస్తామా? ఈ రెండు యూజ్ చేయము. మనం ఏం యూజ్ చేస్తామా? హ్యాడ్నే యూజ్ చేస్తాం. సో ఈ హ్యాడ్. ఒకవేళ నిన్న అతనికి వాళ్ళ మేనేజర్తో మీటింగ్ లేదు అంటే he did not. So he did not have a had a have. అది మీరు క్లారిటీ ఉండండి. సో ఒకవేళ ఉంది అంటే I had a meeting, I had a meeting yesterday. ఒకవేళ లేదు అంటే హ్యాడ్ రాదు మళ్ళీ. I did not I did not have a meeting yesterday. So ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎలా రాస్తే తప్పు మళ్ళీ I did not had a meeting yesterday ఇలా రాస్తే ఇలా రాస్తే ఇన్కరెక్ట్. అలాగే థర్డ్ వన్ చూడండి, we dash a great time at the the event last year. So last year అంటే సింపుల్గా ఏమొస్తుంది? హ్యాడ్ ఏ, గతం. సో కాబట్టి we had a great time at the event last year. So remaining మీరు ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో పెట్టండి. అట్ the same time ఈ ఫిల్లింగ్ the బ్లాంక్స్కి సంబంధించి కీ కూడా నేను ఇక్కడ మీకు ఇచ్చాను. ఆ కీ కావాలన్నా అలాగే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా డైరెక్ట్గా మీ వాట్సాప్కి రావాలంటే ఇక్కడ వాట్సాప్ గ్రూప్ స్కానర్ ఇచ్చాను. అట్ the same time ఈ వీడియో డిస్క్రిప్షన్ సెక్షన్లోకి వెళ్తే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. At the same time WhatsApp channel, మన ఇంగ్వితా వాట్సాప్ ఛానల్కి సంబంధించి లింక్ కూడా ఉంటుంది. ఆ రెండింటిని క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు మన గ్రూప్లోకి ఛానల్లోకి వస్తారు. మీరు పీడిఎఫ్ని వీడియోని నేను ఎప్పుడు అప్లోడ్ చేసినా డైరెక్ట్గా అవి మీ మొబైల్ ఫోన్లోకి వస్తాయి. సో thank you మిత్రమా for watching. Please do subscribe, share and like our Engvitha YouTube channel. Thank you all for watching.